Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ బిర్యానీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎగ్ దమ్ బిర్యానీని పర్ఫెక్ట్గా బయట తిన్నట్లే చాలా ఈజీగా, అది బాసుమతి రైస్ లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసి పెట్టినట్లయితే మనకు ఇంట్లో ఎవరైనా సరే కడుపు నిండా కమ్మగా తినేయచ్చు ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో దీనికి కావాల్సిన పదార్థాలు చూసిద్దాం రండి. దీనికోసం నేనైతే సెవెన్ ఎగ్స్ని ఉడకపెట్టి తీసుకున్నాను. ఒక lemon juice two tablespoon వరకు ఆనియన్స్ని ఫ్రై చేసి తీసుకోవాలి. పెరుగు వన్ కప్, టమాటో రెండు లేదా మూడు కట్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకొని మనం ఉడకపెట్టి తీసుకున్న ఎగ్స్ని ఇలా కాట్లు పెట్టి తీసుకోవాలి. ఇలా కాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే దమ్ బిర్యానీకి టేస్ట్ అనేది బాగుంటుంది. దీనికి మసాలా అనేది పడుతుంది. సో ఈ ప్రాసెస్లో కట్ చేసి తీసుకోండి. ఎగ్స్ని కంప్లీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం ముందుగా కాట్లు పెట్టి తీసుకున్న ఎగ్స్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్నట్లయితే ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అయ్యి దమ్ బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది. సో ఇలా కంప్లీట్గా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక ప్లేట్లోకి యాడ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కంప్లీట్గా తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇలా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, దాసిన చెక్క, సాజీరా, చాపత్రి యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దీంట్లో పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ తరిగి పెట్టుకున్నాం కదా, సో వాటిని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని దీంట్లో టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని మరోసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇంతలోపు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే త్రీ గ్లాస్ రైస్ని తీసుకుంటున్నాను. ఇలా త్రీ గ్లాస్ రైస్ని తీసుకొని దీంట్లో తగిన వాటర్ని యాడ్ చేసుకుంటూ టూ త్రీ టైమ్స్ రైస్ అనేది పర్ఫెక్ట్గా కడిగి తీసుకోవాలి. బాస్మతి రైస్తో కాకుండా రెగ్యులర్గా వాడే రైస్తో సరే మనం టేస్టీగా బిర్యానీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో రైస్ అనేది వాటర్ యాడ్ చేసి నానబెట్టి తీసుకోవాలి. అంతలోపు మనం యాడ్ చేసిన వెజిటేబుల్ అనేవి పర్ఫెక్ట్గా మగ్గాయి కదా. దీంట్లో ఫ్రెష్గా ఉన్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala, one tablespoon biryani మసాలాని యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని వన్ కప్ పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగుని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకొని గ్రేవీ కోసం ఓ వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని రుచికి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని కూడా యాడ్ చేసి అంతా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. సో మరోవైపు గ్యాస్ మీద మనం వేరే బౌల్లోకి రైస్ని కుక్ చేసుకుందాము. అందుకోసం నేను స్టవ్ మీద పెట్టి దీంట్లో కూడా కొన్ని బిర్యానీ స్పైసెస్, ఇలాచి, బిర్యానీ ఆకు, సాజీరా, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గని తీసుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేయడం వలన మనకి రైస్ అనేది ఒకదానికొకటి అతుక్కుపోకుండా ముద్దలా రాకుండా పొడి పొడిగా వస్తుందండి రైస్ అనేది. సో ఇలా మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చితే ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనం కర్రీ అనేది కూడా కుక్ అయిపోతుంది కదా, అంతా ఒకసారి కలుపుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇంతలోనే మనకి రైస్ అనేది కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది కదా. ఈ రైస్ అనేది సెవెన్ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ అయ్యాక ఇలాంటి ఒక జాలి గంటె తీసుకొని ఇలా రైస్ని తీసినట్లయితే మనకి వాటర్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా రైస్ అనేది తీసి మనం కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని సేమ్ ప్రాసెస్లో రైస్ అంతా తెచ్చి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ని యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేనైతే కొంచెం గ్రేవీని అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే మనం కలిపేటప్పుడు రైస్ అనేది కలర్ఫుల్గా వస్తుందనేసి సో ఇలా కలిపి పెట్టుకున్న గ్రేవీని యాడ్ చేసుకొని మిగిలిన రైస్ అనేది ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా యాడ్ చేసి తీసుకున్నాక మనం ఎగ్స్ అయితే నేను పైన యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే గ్రేవీతో పాటు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మిగిలిన చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర, పుదీనాని కూడా చల్లుకోండి. మీరు కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేనైతే యాడ్ చేయడం లేదండి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని దీనికి మూత పెట్టి తీసుకోవాలి. మూతకి మనం కొంచెం బరువు పెట్టుకొని తీసుకోవాలి. ఇలా గట్టిగా పెట్టుకోవాలండి, గాలి అనేది బయటికి రావద్దు అనేసి నేనైతే చిన్న రో రోల్ని తీసుకొని పెట్టుకున్నాను. సో ఇలా పెట్టుకొని టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో మనకి ఎగ్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇలా మూత తీసి చూస్తే చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇలా ఆనియన్ లెమన్స్తో సర్వ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకొని తినేయండి కడుపు నిండా. సమ్మర్లో మనకి సండే వస్తే చాలు, చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఎగ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకొని బాస్మతి రైస్ లేకుండా చాలా ఈజీగా కడుపు నిండా తినేయచ్చు ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. మరిన్ని.